అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో Crispy Corn ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకుందాం. వీడియోనైతే మిస్ చేయకండి, చివరి వరకు చూడండి. చాలా తొందరగా చేసేసుకుందాం. ముందుగా అయితే స్వీట్ కార్న్ని ఒలిచి పెట్టుకోవాలన్నమాట. అది ఒలవడానికి కాస్త టైం పడుతుందని అనుకోవచ్చు. ఒక లేయర్ కాస్త ఇబ్బంది పడి ఒలిచేసామంటే మిగతా లేయర్లన్నీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా ఒలిచి పెట్టుకున్న తర్వాత దీన్ని బాగా శుభ్రం చేసుకుని స్టవ్ మీద పాత్రలో తగినంత నీళ్లు, తగినంత ఉప్పు వేసుకుని ఆ తర్వాత స్వీట్ కార్న్ వేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలర్ చూసుకోండి, స్వీట్ కార్న్ది పచ్చిగా ఉంది కదా, ఉడికిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అంత చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికిస్తే కూడా బాగోదు. లైట్గా ఉడకాలన్నమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉడకకూడదు, లైట్గా ఉడికితే సరిపోతుంది. చూసారా, ముందుకి ఇప్పటికి కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యి లైట్గా ఉడికిందంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించేకండి, ఆ తర్వాత మసాలా వేసి నూనెలో వేసేటప్పుడు బాగా రాదు క్రిస్పీగా. ఇలా లైట్గా ఉడికిందంటే సరిపోతుంది. దీంట్లోంచి వాటర్ అంతా సపరేట్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. వేడిగా ఉన్నప్పుడు మసాలా కలిపినామంటే ముద్దలాగా అయిపోతుంది. కాస్త వేడినైతే చల్లారనివ్వండి. కాస్త చల్లారింది అన్నప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత నూనె పోసుకోండి. కార్న్ అయితే ఫ్రై చేసుకోవాలి కదా, అందుకోసం అయితే నూనె పోసుకుని సిమ్లో పెట్టేసి ఆ తర్వాత మసాలా కలపడానికి వెళ్ళండి. కరెక్ట్గా ఉంటుంది. ఇవి మసాలా కలిపే లోపల మనకి నూనె కూడా వేడైపోతుంది అనమాట. Crispy Corn లైట్గా వెచ్చగా ఉందన్నమాట, మరీ చల్లారిపోలేదు, లైట్గా వెచ్చగా ఉంది. బాగా చల్లారినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడికించాం కదా, మళ్ళీ ఉప్పు ఎందుకు అనుకుంటే నీళ్ళల్లో ఉప్పు వెళ్ళిపోతుందండి. అందుకోసమే సగం స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మూడు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే ఈ పిండిని కూడా కాస్త ఇంక్రీజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించే క్వాంటిటీకి ఇవైతే సరిపోతుంది. ఇలా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. చాలకపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువైపోతే బాగోదు, మరీ పిండి పిండిగా ఉంటుంది. సో కరెక్ట్గా చూసి వేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నూనె వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. కార్న్ ఫ్రై అయినా కూడా మనకి కలర్ అయితే చేంజ్ అవ్వదు. గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతుంది కదా ఏది ఫ్రై చేసినా, అలా కలర్ అయితే చేంజ్ అవ్వదు. కార్న్ బాగా ఉబ్బినట్టు ఉంటుంది, మనకి చూడగానే అర్థమవుతుంది ఫ్రై అయిపోయింది అని. అలా ఫ్రై అయినప్పుడు తీసి ఒక బౌల్లో ఉంచుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్లో మాత్రం కలర్ చేంజ్ అవ్వదండి, అలానే ఉంటుంది. కార్న్ చూడడానికి కార్న్ లాగే ఉంటుంది, కాస్త ఉబ్బినట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూసారంటే మీకు కాస్త అర్థం అవ్వచ్చు. చూసారు కదా, మనకి కార్న్ బాగా ఉబ్బినట్టు ఉందా. ఇలా అయితే ఫ్రై అయినప్పుడు తీసేసుకోవచ్చు. ఎందుకంటే పైన ఏం అవసరం లేదు, పిండి బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. సో ఇలా తీసేసి మిగతా ఉండే కార్న్ కూడా ఫ్రై చేసుకుని తీసుకోండి. నేను షార్ట్స్లో ఒక వీడియో వేశాను కదా, పిల్లల బజార్ డేకి స్నాక్స్ ఇలా చేసి ఇచ్చానని. అప్పుడు ఈ క్రిస్పీ కార్నే చేసి ఇచ్చానండి. ఆ వీడియో చూసి చాలామంది చాలా రకాలుగా తప్పుగా అనుకున్నారు. అంటే పిల్లలకి నేను స్నాక్స్ చేసి బయట అమ్మడానికి పంపించానని అనుకున్నారు. కానీ కాదండి, అది పిల్లలకి స్కూల్లో ఒక ప్రోగ్రాం లాంటిది, ఇయర్లీ వన్స్ అలా పెడతారనమాట. అంతేగాని పిల్లల్ని నేను ఎక్కడ బయట అమ్మడానికైతే పంపించలేదండి, తప్పుగా అనుకోకండి. వీడియో చూసిన వాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక దీనికి కొంచెం మసాలా కలిపితే బాగుంటుంది కదా. సగం స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి, కారపొడి కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఉంటే కొంచెం వేసుకోండి, ధనియాల పొడి కూడా సగం స్పూన్ వరకు వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇలానే మిక్స్ చేసుకుని తినేవచ్చు, టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం మసాలా కలిపితే బాగుంటుంది మనకి అని అనుకుంటే మీరు ఆనియన్స్, క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, కొత్తిమీర, నిమ్మరసం, ఇవి నాలుగు కలుపుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుందన్నమాట. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిందే ఏదన్నా చేసేవాళ్ళంటే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. నూనెలో ఫ్రై చేసింది ఏం హెల్దీ అంటారా? నూనెలో ఫ్రై చేసినా కూడా ఇవి హెల్దీ అయినా మన ఇంట్లో చేసిన ఫుడ్ కాబట్టి హెల్దీ అనే అంటాను. బయట ఏమేమో కొనిచ్చే కన్నా మన ఇంట్లో మన కళ్ళ ముందరు మనం మంచి నూనె వాడి ఇలా ఫ్రై చేసిస్తే తప్పులేదనే అనుకుంటాను. పిల్లలకి హెల్దీగా ఉండాలి అంతే. బయట కొనేదానికన్నా ఇంట్లో చేసి పెడితే బాగుంటుందని నా ఉద్దేశం, వేరే ఏం లేదండి. ఆనియన్, క్యారెట్, కొత్తిమీర వేసేసుకున్నారా? ఫైనల్ టచ్గా నిమ్మరసం పిండుకొని తిని చూడండి, సూపర్ ఉంటుంది టేస్టు. ఎప్పుడైనా స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు ఉడకబెట్టి తినేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కమెంట్లో తెలపాలి. మరి మీలో ఎంతమంది క్రిస్పీ కార్న్ తిన్నారు, తినుంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నేనైతే ఇంట్లో తయారు చేసుకునిందే తిన్నాను. బయట అయితే నేను ఎప్పుడూ స్వీట్ కార్న్ని ఇలా కొని తినింది లేదండి. ఉడకబెట్టి కూడా తిన్ను, నాకు పెద్దగా నచ్చదు బయట ఫుడ్డు. సో నేను ఏదున్నా ఇంట్లో తయారు చేసుకునే తింటాను, పిల్లలకు కూడా అలానే పెట్టాలనుకుంటాను. మన వల్ల కాదు అనుకున్న ఐటెం మాత్రం బయట నుంచి తెప్పించుకుంటాను. ఇక వీడియోలోకి వద్దాము. చాలా తొందరగానే అయిపోయింది కదా, తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్లో తెలిపేయండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్ అన్నీ నచ్చిన తర్వాతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.